అనంతపురంలో Malabar Gold and Diamonds showroom MLA Daggubati Venkataprasad ప్రారంభించారు. అనంతపురంలో పెద్ద పెద్ద బంగారు దుకాణాలు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఈ పెద్ద దుకాణాల వల్ల ఎంతో మందికి ఉపాధి లభించడమే కాకుండా కొనుగోలుదారులకు తగిన డిస్కౌంట్లు లభిస్తాయని చెప్పారు. అంతేకాకుండా కల్తీ లేని నాణ్యమైన బంగారం కొనుగోలుదారుల సొంతం అవడానికి ఇలాంటి నమ్మకమైన కంపెనీలు దోహదపడతాయని అన్నారు.
అనంతపురం నగరంలో మలబార్ గోల్డ్ వారు ఇంత పెద్ద షాప్ని ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. దేనికంటే అనంతపురం ఇంతకుముందు అనంతపురంలో లేనివి హైదరాబాద్లో కానీ లేకపోతే బెంగళూరు కానీ పోయే పరిస్థితి. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి షాప్స్ అయితే ఏమి, అలాగే మార్ట్లు అయితే ఏమి, అలాగే బట్టల షాపులు అయితే ఏమి, అనేకమైనటువంటి కొత్త కొత్త అంటే సిటీలో ఉండే షాపులను ఈరోజు అనంతపూర్లోకి రావడం జరుగుతుంది. అంటే అనంతపూర్లో బిజినెస్ చాలా బాగుంది. మలబార్ వాళ్ళు కానీ గతంలో చిన్న షాప్ ఉంది, 1500 అడుగులు మాత్రమే ఉండింది. దాన్ని ఈరోజు 12,000 అడుగులు ఇంత పెద్ద షోరూమ్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందదాయకం. దీనికి ప్రత్యేకంగా మలబార్ యజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ షోరూమ్ మన ఆంధ్రప్రదేశ్లో 20 షోరూమ్, ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 45 షోరూమ్ నుండి 3,000 మందికి పైగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తా ఉన్నారు. దీనికి ప్రత్యేకంగా మలబార్ యజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి షోరూమ్లు మరెన్నో పెట్టాలని, ఇంకా ముందు ముందుకి మలబార్ యజమాన్యం ఎదగాలని ఇందాకే సోదరుడు చెప్తా ఉన్నాడు. సార్, ఇక్కడ ఏదైతే ప్రాఫిట్ వస్తుందో ఈ షోరూంలో దానికి 5% సిఎస్ఆర్ ఫండ్స్ కింద మీ టౌన్కి ఇస్తామని చెప్పేసి సోదరుడు చెప్పడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మలబార్ యజమాన్యానికి, మలబార్ సిబ్బందికి అందరికీ.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.